కేటీఆర్ సార్ చూడండి భయ్యా ఒకసారి ఎట్లా మాట్లాడుతున్నాడు.
3 ఏళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ 400 ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాం.
గవర్నమెంట్ స్వాధీనం చేసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో కంచ గచ్చిబౌలిలో ఉన్నటువంటి భూములను తిరిగి ఈయన మళ్ళా 3 సంవత్సరాల తర్వాత గెలుస్తాడంట, ఆడ ఈకో పార్కు కడతాడంట. కనీసం ఈయన గెలిచే ఛాయిసెస్ ఏమన్నా ఉన్నాయా? ఈయన కారు ముడ్డిరిగి మూలకు పడ్డది, దాన్ని పాతిన్ప సామాన్లో నాకు అమ్ముదామంటే కూడా పనికి రాకుండా ఉన్నది. అది పాతిన్ప సామాన్లు కూడా కొనడు 10 పైసలకు కూడా, అట్లాంటి పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు ఈయన కారు. దాన్ని పట్టుకొని ఈయన గెలుస్తాడంట. ఇది పగటి కలలు. మరి గెలిచినాకనంట ఆడ పార్కు కడతాడంట. నిజంగా నువ్వు పార్కులు అంటే మొఖాలేనా మీ? ఉన్న పార్కులను అన్నిటి ఊడ్చుగా నాకి కబ్జాలు పెట్టి మొత్తం భూదందాలు అప్పచెప్పుకొని కోట్లు కోట్లు దొబ్బి తిని ఇప్పుడు ఏమైనా కొత్తగానంట మళ్ళీ గెలిస్తే పార్కులు కడతాడంట. తెలంగాణ ప్రజలు ఎవరైనా నమ్ముతారా నువ్వు పార్కులు కడతామంటే? అది పార్కులు కట్టుడు దేవుడేరుగా. ఫస్ట్ నీ ఫామ్ హౌస్ 111 జీవోలో ఉన్నది, ఆ ఫామ్ హౌస్ కూల్పేసి ఆడ కట్టు పార్కు చూతాం నువ్వు. నిజంగా తెలంగాణ ప్రజల మీద ఏమన్నా నీకు నిజంగా ప్రేమ ఉంటే, ప్రకృతి మీద ప్రేమ ఉంటే, జీవజంతువుల మీద ప్రేమ ఉంటే 111 జీవోలో ఉన్నటువంటి జొన్నాడ ఫామ్ హౌస్ కూల్పేసి ఆడ పార్కు కట్టు, అప్పుడు నమ్ముతారు తెలంగాణ ప్రజలు. శ్రీరంగ నీతులు చెప్తాడు చెప్పనీకే, చేసేటివన్నీ మొత్తం లంగ పనులు. ఎవరు చెప్తావు కేటీఆర్ సార్? మీరు మళ్ళా గెలిచే అవకాశమే లేదు, మీరు మొత్తం భూనాశనం అయ్యేది ఉన్నది. ఇంకా తెలంగాణ ప్రజల ఉసురు తగిలి మీరు ఇంకా మొత్తం ఇంకా ఘోరంగా దిగజారే పరిస్థితి వస్తుంది ముందు ముందు.